ఈ నెల పదిహేడు పద్దెనిమిది తారీఖుల్లో జరగబోయేటువంటి రాష్ట్ర స్థాయి సీనియర్ మహిళల పురుషుల రాష్ట్ర స్థాయి ఫెన్సింగ్ ఛాంపియన్షిప్ పోటీలు, అదేవిధంగా అండర్ ఇరవై మూడు సంవత్సరాల లోపు మహిళల పురుషులటువంటి పురుషుల రాష్ట్ర ఫెన్సింగ్ ఛాంపియన్షిప్ పోటీలకు గాను ఈ నెల పదహారు తారీఖున మందమర్రిలోని శివాని డిగ్రీ అండ్ పీజీ కళాశాలలో, మహిళా కళాశాలలో ఉదయం పది గంటలకు జిల్లా జట్టు ఏర్పాటు ఉంటుంది, ఎంపిక పోటీలు జరగడం జరుగుతుంది. ఈ పోటీల్లో పాల్గొనే క్రీడాకారులు రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, అదేవిధంగా తమ వయసు ధృవీకరణ పత్రాలతో పాటు శివాని COLLEGE ప్రిన్సిపాల్ అయినటువంటి సాయిబాబా గారిని సంప్రదించి ఎనిమిది తొమ్మిదిన్నర గంటలకు సంప్రదించాలని చెప్పేసి జిల్లా సంఘం తరఫున మేము కోరడం జరుగుతుంది. రాష్ట్ర వివిధ జిల్లాల నుంచి వచ్చేటువంటి మూడు వందల మంది క్రీడాకారులకు మనకు జిల్లా సంఘం పూర్తిగా వసతి, భోజన సౌకర్యం కల్పిస్తూ పాఠశాల ప్రిన్సిపాల్ కానివ్వండి, కరెస్పాండెంట్ కూడా మా యొక్క సంఘం తరఫున మరొక విజ్ఞప్తి, ఈ రెండు రోజులు జరగబోయేటువంటి పోటీల్లో మీ మీ స్కూల్స్ నుంచి కూడా విద్యార్థులను తిలకించడానికి పంపించి ఈ యొక్క క్రీడను అభ్యసించడానికి కానివ్వండి, క్రీడను నేర్చుకోవడానికి కూడా అక్కడ వీలుంటుంది. తప్పకుండా మీ యొక్క స్కూల్స్ నుంచి మీ విద్యార్థులను తీసుకొచ్చేసి వాళ్లకు చూపించి ఈ క్రీడను జిల్లాలో ఇంకా అభివృద్ధి చెందేలాగా సహకరించాలని చెప్పేసి.